హాయ్, హలో, నమస్తే, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. సో ఫ్రెండ్స్, మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much అండి. హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Welcome back to our channel laddu vlogs 369. So ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే స్ట్రీట్ స్టైల్లో ఫ్రైడ్ రైస్ అయితే ఎలా చేస్తారో మనం తెలుసుకుందాం. సో ఈరోజు నేను స్ట్రీట్ స్టైల్లో ఎలా ఫ్రైడ్ రైస్ చేస్తారో నేను మీకు చూపించాలనుకుంటున్నాను. ఇంట్లో చాలామంది మనం ఫ్రైడ్ రైస్ చేసుకుంటాం, కానీ స్ట్రీట్ స్టైల్లో చేసినట్టు మనకు ఫ్రైడ్ రైస్ అయితే రాదు. మనం డిఫరెంట్గా ఇంట్లో ఒక విధంగా చేసుకుంటాము, బయట ఒక విధంగా వస్తుంది. సో నేను ఈరోజు స్ట్రీట్ స్టైల్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ కానీ చికెన్ ఫ్రైడ్ రైస్ కానీ ఎలా చేస్తారో నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఇంకా ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో ఎక్కువ ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చికెన్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ ఇచ్చాము. సో మనం 3 ప్లేట్స్కి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నారు. ఇక్కడ మనం ఇక్కడ without egg chicken fried rice order ఇవ్వడం జరిగింది. సో అందుకే ఎగ్ తీసేసి ఎగ్లెస్ చికెన్ ఫ్రైడ్ రైస్ ఇస్తున్నారు. ఇక్కడ చాలా టేస్టీగా ఉంటుందండి. మేము ఎప్పుడు వెళ్ళినా కానీ ఇక్కడే ఫ్రైడ్ రైస్ తీసుకుంటాము. చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్టీగా చేస్తారు. స్పైస్ తక్కువ వేసి చాలా బాగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఫ్రైడ్ రైస్ ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మనం ఎంత ట్రై చేసినా కానీ ఇంట్లో స్ట్రీట్ స్టైల్లో చేసినటువంటి ఎగ్ ఫ్రైడ్ రైస్ రుచి అయితే మనకు రాదు. మనం ఎంత ట్రై చేసినా కొంచెం డిఫరెంట్గానే వస్తుంది. సో వీళ్ళు ఇక్కడ ఏదో పౌడర్స్ యాడ్ చేస్తారు. ఇప్పుడు సాల్ట్ అయితే వేశారు, ఇప్పుడు కారం వేస్తున్నారు, జీరా పౌడర్ వేశారు. తర్వాత ఏదో వైట్ కలర్ పౌడర్ కూడా యాడ్ చేశారండి. కానీ మనం అడిగితే వాళ్ళు చెప్పరు, సీక్రెట్ ఏమో. కానీ మనం ఎంత ట్రై చేసినా మనకు ఈ స్ట్రీట్ స్టైల్లో అయితే వచ్చినట్టు టేస్ట్ రాదు. అది ఏంటో మరి, నేను చాలాసార్లు ట్రై చేశాను, డిఫరెంట్గానే ఉంటుంది. ఈ టేస్ట్ అయితే రాదండి. సో మీలో ఎంతమందికి ఇలా స్ట్రీట్ ఫుడ్ ఇష్టపడతారో నాకు తెలియజేయండి. సో మన ఛానల్ని చాలామంది అంటే చూస్తున్నారు, చాలా సపోర్ట్ చేస్తున్నారు. మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. అందరికీ కూడా thank you so much. మన ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్ని మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో మనం ఇప్పుడు టేస్ట్ చేద్దామండి. మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు రావాలనుకుంటున్నాను. సో ప్లీజ్ నన్ను, నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching అండి. మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much. Please subscribe చేసుకోవడం మర్చిపోకండి, లైక్ చేయండి. Thank you for watching friends. Thank you.